ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ఈరోజు రాష్ట్ర చరిత్రే మారిపోతా ఉంది. గత ప్రభుత్వాన్ని చూసి ఎప్పుడెప్పుడు అని చెప్పనేసి అందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఆ ఎదురు చూసే రోజు ఈ రోజు వచ్చింది. ఈ రోజు సాయంత్రం లోపల రాష్ట్ర చరిత్రను మార్చి మళ్ళా మంచి రోజులు రాష్ట్రానికి వస్తున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కొంత అభివృద్ధి జరిగింది. ఇంకా జరగాల్సినటువంటిది చాలా ఉంది. పరిశ్రమలు రావాలి, ఇంకా రాష్ట్రం రాజధాని కట్టుకోవాలి. ఈరోజు రాజధాని ఎక్కడంటే చెప్పే పరిస్థితులు లేరు. మన బిడ్డలు ఉన్న టీచర్స్ అడిగితే కూడా అమ్మ మన రాజధాని ఎక్కడంటే కూడా ఆ రాజధాని చెప్పే పరిస్థితులు లేరు. మూడు రాజధానులు పెట్టి ఆయన ఇంతవరకు ఏది తేల్చలే. అందుకనే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రాజధాని అమరావతి క్లియర్గా చెప్పి ఆగమేఘాలుగా అభివృద్ధి చేసి రాజధానిని విజయవాడలోనే మనం నియమించుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ రైతులందరూ కూడా నమ్మి 32,000 ఎకరాలని మన ప్రభుత్వానికి ఇచ్చారు. దాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి ఆ రోజు దగ్గర పడింది. తొందరలోనే మన రాజధాని ఏర్పరచుకుంటాం. మన రాష్ట్రాన్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోబోతున్నామని చెప్పి తెలియజేస్తాం.
సార్, లోపల ఈవీఎంలు సరిగ్గా పనిచేస్తున్నాయా?
ఏదో చూసాము, ఫాల్ట్ అనేది రెక్టిఫై చేశారు. మళ్ళీ కూడా ఏదో స్లో ఉంది, ఇంకోసారి చూసి దాన్ని మారుస్తామని చెప్తున్నారు.
యువ ఓటర్లకి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఏమా?
యువ ఓటర్లకి కొత్తగా ఓటు నమోదు చేసుకున్నారు కదా,
వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు వస్తేనే వాళ్ళకు కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చి మన రాష్ట్రంలోనే అందరినీ కూడా కాపాడుకునే విధంగా, మన రాష్ట్రంలోనే జాబ్ చేసే విధంగా 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఒకటే సందేశం ఇచ్చాడు, తొలి డిఎస్సి ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి పెట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పాడు. ఖచ్చితంగా చేస్తాం.